కనికర పూర్ణుడవైన మా యేసయ్య, దయాదాక్షిణ్యములు గల మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు ఎంతో గొప్ప దేవుడవని లోకానికి తెలుసు ప్రభువా. తండ్రి, మీ గొప్పతనమును మీ ప్రజలమైన మేమే అంత గొప్పగా లోకానికి ప్రచురం చేయలేకపోతూ ఉన్నాం. ఇది నా యొక్క బలహీనత. వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరూ కూడా మిమ్మల్ని గొప్పగా ఘనముగా ఎంచటానికి కృపను దయచేయమని మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను. ప్రతి కుటుంబము కూడా యేసు నిజమైన దేవుడని రుజువుపరచు రీతిగా వారి మాదిరి జీవితము సమాజానికి తెలియాలి. మా మాటల కంటే మా ప్రవర్తన యేసుక్రీస్తు ప్రభుల వారిని పోలినదై ఉండాలి. ఆ రీతిగా మమ్మలను బలపరచండి. మీ నామము మహిమపరచబడాలి. మా దేశము, మా దేశ రాజ్యాంగాలు, మా దేశంలో కలుగుతున్న మార్పిడులన్నింటినీ కూడా మీ నామంలో బంధిస్తూ ఉన్నాం. మీ నామంలో వాటిని పాతాళంలోకి తొక్కి పడవేస్తున్నాం. మీ నామము మాత్రమే ఘనపరచబడాలి. ప్రతి పెదవి నిన్ను స్తుతించాలి. ప్రతి మోకారు మోకరించాలి. ఆ రీతిగా కార్యము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. ప్రియులారా, గమనించాలి. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఆరవ వచనం. దావీదు గారు మందిరానికి కావలసిన వాటన్నింటినీ కూడా సమకూర్చాడు. ఆయన దేవుని యొక్క మందిరము మందిరం కీర్తిని బట్టి దాని అందమును బట్టి సకల దేశములలో ప్రసిద్ధి చెందినట్లుగా అది చాలా ఘనమైనదై ఉండాలి. కాబట్టి దానికి కావలసిన సాధన కావలసినటువంటి సాధన రాశిని సిద్ధపరచదనని చెప్పి దావీదు తన మరణమునకు ముందు విస్తారముగా వస్తువులను సమకూర్చాడు. ప్రియులరా, గమనించాలి. మన కుటుంబాలలో కూడా దావీదు గారి యొక్క అలాంటి మంచి కోరిక ప్రతి తల్లిదండ్రులకు కలిగి ఉండాలి. నేను దేవుని మందిరాన్ని కట్టాలి అని. అయితే దావీదు గారికి దేవుని మందిరం కట్టుటకు దేవుడు అవకాశాన్ని ఇవ్వలేదు.
నీవు అనేకులతో యుద్ధము చేశావు. యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించాలి అని హృదయమందు నిశ్చయము చేసుకుని ఉన్నావు. అయితే యెహోవా వాక్కు ఆయనకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చాది. ఏడవ వచనము ఎనిమిదవ వచనములో, నీవు విస్తారముగా యుద్ధములు చేసి రక్తము ఒలికించి గొప్పగా యుద్ధములు జరిగించిన వాడివి. నీవు నా నామమునకు మందిరమును కట్టించకూడదు. నా సన్నిధిని నీవు విస్తారముగా రక్తమును నేల మీదికి ఓడ్చితివి అని చెప్పాడు. దేవుని మందిరాన్ని కట్టాలి అనే చక్కటి కోరిక కలిగిన దావీదుకి దేవుని వాక్య ప్రత్యక్షత కలిగి చెప్పాడు, నీవు మందిరాన్ని కట్టకూడదు. కారణం, ఎన్నో యుద్ధాలు చేశావు, యుద్ధాలు చేసి రక్తము ఒలికించావు, నీ చేతులు రక్తాపరాధముతో ఉన్నాయి. కాబట్టి నా కొరకు నువ్వు కట్టనుద్దేశించిన మందిరము మంచిది కాదు. అయితే నీ కుమారుడు, నీకు పుట్టబో ఒక కుమారుడు సమాధానకర్తగా ఉంటాడు. ఆయన చేత నేను మందిరాన్ని కట్టిస్తానని ప్రభుల వారు సెలవిచ్చారు. దైవ జనాంగమా, మనము ఆలోచించవలసిన విషయం, దేవుని కొరకు మనం చేసే కార్యాలు ఎన్నో ఉంటాయి. కొంతమంది మందిర నిర్మాణము కొరకు స్థలం ఇచ్చేవారు ఉంటారు, డబ్బిచ్చేవారు ఉంటారు, లేక వస్తువులు కొనిచ్చేవారు ఉంటారు. ఎన్నెన్నో త్యాగపూరితంగా దేవుని మందిరము అనే మంచి ఉద్దేశంతో సహాయాలు చేస్తూ ఉంటారు. అది వారు దేవుని కొరకు ఇచ్చినట్టుగానే ఇస్తూ ఉంటారు. చాలా మంచిది, ఆ రీతిగా ఇవ్వడం మంచిది. అయితే ప్రభుల వారు అంటున్నారు, దేవుని మందిరం కొరకు మీ చేతులు చాపడం చాలా మంచిదే. అయితే నీ కుమారుడు మందిరాన్ని కడతాడు. ఒకడు సమాధానకారుడుగా ఉన్నాడు, అతని చేత నేను మందిరాన్ని కట్టిస్తానని చెప్పాడు. దేవుని పిల్లలుగా గమనించవలసిన విషయం, దేవుని కొరకు మనం చేసే ప్రతి కార్యము కూడా మహోన్నతుడైనటువంటి దేవునికి ఇబ్బందికరంగా ఉండకూడదు.
ఆయన మనం చేసే ప్రతి సహాయము, వస్తువు, లేకపోతే వాహనాలు, లేకపోతే ఆర్థిక సహాయం, ప్రతి ఒక్కటి కూడా దేవునికి మనము రక్తాపరాధము చేసిన వ్యక్తులుగా ఉండకూడదు. మనమిచ్చే సొమ్ము సర్వశక్తిమంతుడైన దేవునికి పరిశుద్ధంగా ఉండాలి. తండ్రులారా, ఆలోచించండి. మన బ్లాక్ మనీ తీసుకెళ్ళి చర్చిల్లో ఇవ్వడం, మనము మోసాలు చేసి వడ్డీలకిచ్చి సంపాదించిన డబ్బు మందిరాల్లో ఇవ్వడం, లేక అన్యాయాలు, అక్రమాలు, భూ కబ్జాలు చేసి మందిరాలలో డబ్బు ఇవ్వడం, లేకపోతే వారి వీరి నోర్లు కొట్టి మందిరాల్లో డబ్బిచ్చి ఆహా ఓహో అనిపించుకోవడం, ఇలాంటివి చేయకండి. ఆ రీతిగా చేస్తే ఈ తరానికి నిన్ను గూర్చి అందరూ ఆహా ఓహో అంటారు. మీరిచ్చే ఆ శాపగ్రస్తమైన సొమ్ము దేవునికి అంత మంచిదిగా అనిపించదు. ఎందుకంటే దేవుడు చాలా పరిశుద్ధుడు, దేవుడు చాలా పరిశుద్ధుడు. కాబట్టి మీ కష్టార్జితం రక్తాపరాధంతో కూడినదిగా ఉండకూడదు. దేవుని మందిరంలో మీరిచ్చే ఒక రూపాయి దగ్గర నుండి ఒక లక్ష వరకు ఎక్కడ రక్తాపరాధముతో కూడిన సొమ్మై ఉండకూడదు. దానర్థము మనం ఎవరిని పీడించి, ఎవరిని నొప్పించి, ఎవరిని కష్టపరిచి కష్టపెట్టి సంపాదించిన సొమ్మై ఉండకూడదు. ఎవరికి మోసం చేసి, ఎవరికి అన్యాయము చేసి, ఎక్కడ దుర దుర్వ్యాపారాన్ని చేసి సంపాదించిన సొమ్మై ఉండకూడదు. పూర్తిగా నీ కష్టార్జితం, నీ చెమటొచ్చి సంపాదించిన కష్టార్జితంలో నుండి ఆ కృపగల దేవుని కొరకు నీవు ఇవ్వడం చాలా మంచిది. ఆ రీతిగా సమాధానకర్త అయినటువంటి దేవునికి భూమి మీద సమాధానకారుడైన దేవుని నామ ఘనత కొరకు ఓ చక్కటి మందిరాన్ని కట్టడం చాలా మంచిది. దేవుడు అది కోరుకుంటూ ఉన్నాడు. ఈ రోజున దేవుని పిల్లలు గమనించాలి. కొంతమంది పరిచర్యలకు డబ్బు ఎలాగొస్తుందో నాకు తెలియదు.
నేను ఇప్పటికీ దరిదాపు ముప్పై ఆరు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ఆర్థికంగా దేవుడు నన్ను సులభంగా ఇస్తూ నడిపిస్తున్నాడు. దయచేసి గమనించాలి. ఒక మాట ఉంది కదా, నో గెయిన్ నో లాస్ అనే మాట. దేవుడు అనుదిన ఆహారాన్ని నాకు ఇస్తూ నడిపిస్తూ ఉన్నాడు. దేవుని పరిచర్య ఏదో పొడవుగా సాగాలి అనేది నా ఆశ. దేశ దేశాలు, రాష్ట్ర రాష్ట్రాలు, గ్రామాలలో కూడా ఆయన నీతిని ప్రకటించాలని ఆశ. అయితే నా చుట్టూ బంధకాలు ఎన్నో ఉన్నాయి. మా ప్రాంతాలలో దేవుని వాక్యాన్ని సులభంగా ప్రకటించే అవకాశాలు లేవు. చాలా ఇబ్బందికరమైన వాతావరణం. అయినా మందిరానికి వచ్చినటువంటి బిడ్డలకు వాక్యం చెప్పాలి. బహిరంగంగా ఎక్కడ దేవుని వాక్యాలు ప్రకటించటానికి, కరపత్రములు పంచటానికి ఇలాంటివి అభ్యంతరాలు. గృహ కూడికల్లో కూడా ఒక్కొక్కసారి కొంతమంది వచ్చి దురుసుగా ప్రవర్తించి కొట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఎన్నో పర్యాయాలు కేసులు, పోలీస్ స్టేషన్లు ఇలాంటివన్నీ కూడా. అనగా ఇవన్నీ మీరు ఎరుగుదురు. ఇటువంటి చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో పనిచేస్తూ ఉన్నాం. దేవుడే మమ్మల్ని కనికరించాలి. మందిరానికి వచ్చిన బిడ్డలకు వాక్యాన్ని చెప్పాలి. అంతేకాని ధారాళంగా కొన్ని ప్రాంతాలలో ఎంతో విరివిగా సువార్త ప్రకటిస్తున్న ఆ పరిస్థితులు ప్రస్తుతం లేరు. దేవుని పిల్లలు గమనించాలి. దయచేసి మా ప్రాంతం కొరకు కూడా ప్రార్థించండి, ప్రార్థించండి. మా ప్రాంతంలో ఉన్న పేదరికం, మా ప్రాంతంలో క్రైస్తవ్యానికి ఉన్న వ్యతిరేకత, మా ప్రాంతంలో యేసు ప్రభుల వారిని గూర్చి ఏమాత్రము అంత పరిజ్ఞానం లేనటువంటి మనుషులు చాలామంది ఉన్నారు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, మా ప్రాంతాలు కూడా మీ ప్రాంతాల వలె ఉజ్జీవింపబడాలి. అనేకులు ప్రభువు కొరకు పరిగెత్తుకుంటూ రావాలి. ఆ గొప్ప ఆత్మ కార్యము జరుగు రీతిగా మీరందరూ ప్రార్థించాలని మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ విన్నవించుకుంటూ ఉన్నాను. ప్రార్థించండి. దావీదు లాంటి కోరిక మాకు ఉంది. ప్రతి గ్రామంలో కూడా దేవుని మందిర నిర్మాణం చేయాలని.
కానీ అది కుదుటపాటు జరగడం లేదు. దయచేసి ప్రభు పిల్లలుగా ప్రార్థించి మా కొరకు సహాయం చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను. ఎనిమిదవ వచనం కూడా పూర్తయ్యాది.